హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి TET DSC మిత్రులకు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు ఐదు లక్షల మంది anupublications కోసం ఎదురు చూస్తున్నారు. anupublications బుక్స్ చాలా మంది అభ్యర్థులు ఇటు ఆఫీస్కి కాల్ చేసి, అదేవిధంగా బుక్ షాపుల్లో కానీ ప్రతి చోట ప్రతి చోట anupublication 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 ప్రపంచం. దానికి కారణం అద్భుతమైనటువంటి కంటెంట్, నా యొక్క డెడికేషన్, నా యొక్క టీం యొక్క డెడికేషన్. మరి బాగా మంచి టీం అంటే ఒక్కొక్కరు సుమారు మినిమం రెండు జాబులు సంపాదించినటువంటి అభ్యర్థులు మన anupublications పనిచేస్తున్నారు. ఒక్కొక్కరు anupublications రెండు జాబులు సంపాదించినటువంటి వారు పనిచేస్తున్నారు. కాబట్టి anupublication అంటే ఆ విధమైనటువంటి క్రేజ్, ఆ విధమైనటువంటి క్రేజ్. మరి దీనికి anupublication నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి పేపర్ డీలర్స్ కానీ, ఉదాహరణకి పేపర్ సాయిబాబా పేపర్ నాగేశ్వరరావు గారు కానీ, అదేవిధంగా నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి విజయ గ్రాఫిక్స్ ప్రెస్ సత్యనారాయణ గారు కానీ, రవీంద్రనాథ్ గారు రవీంద్రనాథ్ గారు కానీ, మరి వీళ్ళందరికీ బైండర్స్ బైండర్స్ మిగిలినటువంటి చిన్న చితక అభ్యర్థులు కానీ వీళ్ళందరూ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ప్రతి నా మన బుక్ విజయ గ్రాఫిక్స్ అనేటటువంటి ప్రెస్లో ప్రింట్ అవుతుంది. నా నా బుక్ వెళ్ళిన వెంటనే ఎన్ని బుక్స్ అయినా రోజుకి విపరీతంగా లాగేస్తారు. అదేవిధంగా నాకు ఈరోజు ఒక సింగిల్ పైసా లేకోకుండా నాకు పేపర్ కూడా మన మా నాగేశ్వరరావు గారు కానీ ఎవరు కానీ ఒక కోటి రూపాయల పేపర్ కూడా రమ్మని ఇప్పుడు అదే దించే విధమైన కెపాసిటీ వరకు ఉందన్నమాట. సో ఈ విధంగా అంటే మన మీద ఉన్నటువంటి నమ్మకం, ఈ విధమైనటువంటి ఈ వీరు ఈ విధంగా చేయడం వలన ఈనాడు అందరికంటే ముందంజలో ఉండి anupublication మరి మీ హృదయాల్ని టచ్ చేస్తుందన్నమాట. కాబట్టి మీరు మీరందరూ చక్కగా చదవాలి. నా ద్వారా ప్రతి ఒక్కరు బాగుపడాలి. ప్రతి ఒక్కరు శివయ్య మాస్టరు శివయ్య మాస్టర్ వల్ల మేము బాగుపడ్డాము అని అనాలి కానీ మేము చెడిపోయాము అనేటటువంటి పదము పేరు నాకు వినపడకూడదు. ఇటు మీరు కానీ, ఇటు డీలర్స్ కానీ, అదేవిధంగా డిస్ట్రిబ్యూటర్స్ కానీ, అదేవిధంగా ప్రెస్ యాజమాన్యం వారు కానీ, అదేవిధంగా బుక్ షాపుల వారు కానీ, మరి బుక్స్ తీసుకెళ్ళేటటువంటి సీజనల్ ఎంప్లాయీస్ ఉంటారు, వీరు కానీ ప్రతి ఒక్కరు కూడా anupublications ద్వారా మేము నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నాము, పిల్లలకు అందిస్తున్నాము అనేటటువంటిది ఉండాలి. ఆ విధంగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఆ విధమైనటువంటి ఒక నిర్మాణాన్ని నిర్మిస్తున్నామన్నమాట. కాబట్టి మీరు దీన్ని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరు ఎట్టి పరిస్థితి దీన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. మీకు ఇప్పుడు ఎస్జిటి ఆల్ సెట్స్ రిలీజ్ అయిపోయింది, మొత్తం తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం మొత్తం రిలీజ్ అయిపోయింది. ఒక్కొక్క బుక్ చూస్తే ఒక్క బుక్ ఒక్క బుక్ పొంతన ఉండదు అనమాట. అవి ఏ బుక్ ఆ బుక్ ఎవర్ గ్రీన్, ఏ బుక్ ఆ బుక్ ఎవర్ గ్రీన్. నాకు కొన్ని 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 ఏరియాస్ నుంచి నాకు బుక్ షాపుల నుంచి కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. ఉదాహరణకు గుంటూరులో యమబిందు బుక్ షాప్లో మన బుక్స్ లోపల పెట్టారు అని నేను మా వాళ్ళు వెళ్ళి చేశాను. మీరందరూ కూడా వెళ్ళి తీపిచ్చండి, బయటకి తీపిచ్చి anupublications బుక్స్ కావాలి అని గుంటూరులో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో యమబిందు బుక్ షాపులో ఉంటాయి. యమ ఒకవేళ ఇవ్వకపోతే నాకు చెప్పండి, మనం మారుతాం, మనం ఆ బుక్ షాప్ని మనం విద్యాల్లో పెడతాం. మీకు యమబిందు బుక్ షాప్ కానీ మనకి మన ఫ్రెండ్సే కోఆపరేట్ చేస్తారు. కోఆపరేట్ చేయకపోతే యమబిందు బుక్ షాపులు గుంటూరు టౌన్లో ఉన్నటువంటి Yamabindu book shop hundred percent cooperate చేస్తారు. anupublications విషయంలో డోకానే లేదు. ఒకవేళ మీకు ఏవైనా ఇబ్బంది కలిగించినా కోఆపరేట్ చేయ చేయకపోయినా నా కాల్ నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి మీరు కాల్ చేయండి, అప్పుడు మనం ఆలోచిద్దాం. మన బుక్స్ లోపల పెట్టారని తెలిసింది, అందువల్ల బయట పెట్టించి anupublications కావాలి, ఈ విధంగా anupublications మాకు కావాలని మీరు గుంటూరులో ఉన్నటువంటి అభ్యర్థులందరూ ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా యమబిందు బుక్ షాప్కి వెళ్ళి నాకు ఫోన్ చేయండి. ఏమైనా ప్రాబ్లం వస్తే ప్రాబ్లం వస్తే నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. కాబట్టి మీరందరూ కూడా బాగా చదవాలి, బాగా చదవాలి, బాగా ఎదగాలి. మరి ఒక్క ఉద్యోగంతోనే రాజీ పడకుండా మీ లైఫ్లో ఒక నాలుగైదు జాబులు, నేను రెండు జాబులే సంపాదించాను. నాకు నాకు I don't have any satisfaction. నాకు రెండు జాబుల వల్ల నేను సాటిస్ఫాక్షన్, నేను కనీసం ఒక పది జాబులు సంపాదిస్తే నాకు సాటిస్ఫాక్షన్ ఉండేది. కానీ నా ఆర్థిక పరిస్థితి సహకరించలేదు, నాకు నాకు పరిస్థితులు నాకు సహకరించలేదు. నేను రెండు జాబులతో నా జీవితాన్ని నా జీవితానికి నేను రాజీ పడాల్సి వచ్చిందన్నమాట. కాబట్టి అన్న తర్వాత ఈ ఫీల్డ్లోకి వచ్చి మీకు మంచి మంచి బుక్స్ నాకు చాలా డిస్ట్రి డీలర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ అదేవిధంగా మిగిలినటువంటి అందరూ కూడా నాకు సహకరించడం వల్ల మీ ముందుకి నేను తీసుకురాగలుగుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి, ఎక్సలెంట్గా ప్రిపేర్ అవ్వండి. మీకు మంచి మంచి బుక్స్ ఇప్పుడు తెలుగు మీడియం రిలీజ్ అయింది. ఈ రోజు రిలీజ్ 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 అవుతున్నటువంటి books English medium class room psychology, child development and pedagogy English medium, మన Telugu medium child development and pedagogy, ఇవన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయి. ఈరోజు పంపిస్తున్నాము. మీకు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కానీ తెలుగు మీడియం వాళ్ళు కానీ ఎక్కడ కూడా రాజీ లేకుండా, yes I'm the teacher, I'm the competitor. నేను కాంపిటేటర్, నేను బాగా చదివి కాంపిటీషన్లో రకరకాల ఎగ్జామ్స్ రాసి చాలా ఇబ్బందులు పడి మీకోసం వచ్చి నేను చేస్తున్నాను, మీకోసం వచ్చి నేను చేస్తున్నాను. కాబట్టి నా యొక్క సర్వీసెస్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఈరోజు ఇంగ్లీషు, సోషల్ అవి కూడా ఈ వీడియోస్ మిగిలినట్టు చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, ఇంకా వీడియోస్ పెట్టేసండి సార్ అంటున్నారు, అవి కూడా పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి, సో మ్యాథమెటిక్స్ కంటెంట్ అయిపోయినాయండి. మీకు బుక్స్ బాగా మాడిఫై అవుతుంది, మంచి బుక్స్ ఇస్తున్నాను. ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేయండి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అభ్యర్థులు అందరూ కూడా ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేయండి. మీకు మీకు స్పెషల్ కంటెంట్ అంటే కొత్త బుక్స్ కంటెంట్, అదేవిధంగా ఇంటర్మీడియట్ కంటెంట్ రెండు పుస్తకాలు, మొత్తం మూడు కంటెంట్లు, మూడు బుక్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాము. కాబట్టి ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేయండి ప్లీజ్. వెయిట్ చేస్తే మరి మీకు టైం ఎక్కువ ఉంది కాబట్టి ఆ వాటి నుంచే మీకు బిట్లు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ వాటి నుంచే మీకు బిట్లు వస్తాయి. ఇప్పుడు అంటే రేపు సోమవారం కల్లా మీ ముందుకు వచ్చేటటువంటి రెండు బుక్స్ బాహుబలి బుక్స్. ఏంటి ఆ రెండు బుక్స్ అంటే, ఒకటి ఒకటి class class room class room implications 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 education psychology. This is very very important book, very very important book. ఎవరు కూడా రాష్ట్రంలో ఎవరు కూడా రిలీజ్ చేయలేరు. ఎస్, ఆ విధమైనటువంటి book Telugu English medium already release చేశాం. రాష్ట్రంలో ఎవరు కూడా ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయలేని విధంగా మీ ముందుకు తీసుకొచ్చాము. నాలుగు యూనిట్లు ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ యూనిట్లు దాంతో ఉన్నాయి. సుమారు మొత్తం టోటల్గా ఒక రెండు వేల బిట్లతో టెస్ట్లతో, అదేవిధంగా మంచి మ్యాటర్తో శివపల్లి సార్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకోకుండా ఈ బుక్ని రిలీజ్ చేశాము. ఈ బుక్ యొక్క టార్గెట్ దరిదాపు రెండు మూడు లక్షల రెండు మూడు లక్షల కాపీలు మరి ఆర్డర్ వస్తున్నాయి. వీటిని మీకు రెండు మూడు లక్ష రెండు మూడు లక్షల మందికి అభ్యర్థులకి ఈ బుక్ని సప్లై చేయాలనేటటువంటి లక్ష్యంతో ఈ బుక్ని అంత అద్భుతంగా మీ ముందుకు తీసుకొచ్చాం మిత్రులారా. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా పరిగణలో తీసుకుని దీని నుంచి మొత్తం మీకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఐదు మార్కులున్నా, అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకి ఎనిమిది మార్కులున్నా, దీని నుండే ఈ బుక్ నుండే మీకు వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఆ విధంగా ఒక నావెల్ ఒక నావెల్ లాగా ఒక మంచి ఎన్సైక్లోపీడియా గ్రంథాలు కానీ ఏ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి దానిలో అరటి పండు ఒలిసినట్లు దానిలో ఏ ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీ నేను స్పెషల్గా, ఎందుకంటే నాకు చాలా చాలా ఇంపార్టెంట్ బుక్, బుక్కుల్లో ఇది ఇది ఒక main book, class room implication education psychology. అదేవిధంగా ఈయన ఇదే బుక్ ఈయన ఆధ్వర్యం శివప్రసాద్ సార్ ఆధ్వర్యంలో ఇంకోటి చైల్డ్ డెవలప్ తెలుగు మీడియం స్పెషల్గా ఇచ్చాం. Child development child development and pedagogy pedagogy child development and pedagogy. So this is this is very very important book, child development and pedagogy. And another important book, class room class room psychology class room psychology అదే implement class room implications education psychology English medium English medium release అయింది. నెక్స్ట్ అనదర్ ఇంపార్టెంట్ బుక్ అంటే చూడండి, దమ్మున్నటువంటి పబ్లికేషన్. ఒక యజమాని మంచి ఎడ్యుకేషన్ మంచి తెలివి గలవాడైతే ఆ సంస్థ బాగా డెవలప్ అవుతుంది. ఒక యజమాని తాగుబోతాడు చదువు లేనోడు అయితే ఆ సంస్థ కుప్పకూలిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఒక పబ్లిషర్గా ఒక టీచర్గా M A M A economics M A economics M A political science, F B E D and M E D, S G T topper, school assistant first rank అయా. అంటే మేము ఒక ఆ విధంగా ఉంటే ఇన్ని బుక్స్ రిలీజ్ చేస్తాం. తాగుబోతోడు తిరుగుబోతోడు చదువు లేనోడు అయితే ఏం రిలీజ్ చేస్తాడు? No no. కాబట్టి మీరు ఈ విధంగా చక్కగా మీరు ఈ నా నాలుగు బుక్స్ చైల్డ్ డెవలప్మెంట్, ఇది ఇది తెలుగు మీడియం అమ్మా, ఇది ఇంకోటి చైల్డ్ డెవలప్మెంట్ ఇది English medium already release, already release. Another important అన ఈరోజు రిలీజ్ అయ్యేటటువంటి బుక్స్, రిలీజ్ అయ్యేటటువంటి బుక్స్ ఇంకోటి perspectives, perspectives in education, Telugu medium, Telugu medium. Next perspectives in education, English medium, Shri Lingam Goud sir. రెండు రాష్ట్రాల్లో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. పిల్లల కోసమే అవనిగడ్డ ఫ్యాకల్టీ, అదేవిధంగా హైదరాబాద్ రామయ్య ఫ్యాకల్టీ పిల్లల కోసమే మరి కమర్షియల్ కాకుండా మంచి బుక్ ఇవ్వాలి, ఎక్కడ కూడా రాజీ పడకోకుండా నూతన academy text books psychology as well as విద్యార్థుల పదాల పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ నూతన అకాడమీని బేస్ చేసుకుని వీరు అండ్ చంద్రశేఖర్ సార్, చంద్రశేఖర్ రావ్, చంద్రశేఖర్ రావు ఈ బుక్ని పర్స్పెక్టివ్ అంటే తెలుగు మీడియం ఏమో శ్రీ లింగం గౌడ్ సార్ anupublications, ఈ ఇంగ్లీష్ మీడియం ఏమో చంద్రశేఖరరావు సార్. అను పబ్లికేషన్లో బాగా మంచి ఫేమస్ పర్సన్స్, ఏ ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు రిలీజ్ చేసి మీ ముందుకి తీసుకొచ్చినటువంటి బుక్స్ ఈరోజు రేపు సోమవారం మీ ముందుకి తీసుకొస్తున్నాం. ఆ దమ్ము ఉన్నటువంటి బుక్స్ ఏంటో మీరు చూడండి. ఆ బాహుబలి, ఆ బాహుబలి బుక్స్ ఏంటో మీ ముందుకి తీసుకొస్తున్నాం చూడండి మిత్రులారా. నేను ఒకటే గుర్తు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడ టాలెంట్ ఉంటే అక్కడ వాడతా నేను. ఎస్, అది ఆ వ్యక్తి ఎవరా ఏంటా, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. ఎక్కడ ఎవరికి ఎక్కడ టాలెంట్ ఉంటే, ఏ రంగంలో టాలెంట్ ఉంటే, ఏ బుక్లో టాలెంట్ ఉంటే అతను పట్టుకొస్తాను. అందువలన చాలామంది పబ్లికేషన్ వాళ్ళు మన ఆదర్శ అంటే త్వరగా తీసుకుంటారు, పాపం వాళ్ళు తయారు చేసుకోలేకపోతున్నారు.
తయారు చేసుకోలేకపోతున్నారు. కాబట్టి అను పబ్లికేషన్లో పనిచేసేటటువంటి వాళ్ళే సైకాలజీలో వర్క్ చేపించుకుంటారు, క్వశ్చన్స్ గుర్తుపెట్టుకు గుర్తుపెట్టుకుంటారు, వాళ్ళకు ఒక నలభై ఏళ్ళు ఇచ్చేస్తుంటారు. అంటే చాలా అంటే అను పబ్లికేషన్లో పనిచేసేటటువంటి వాళ్ళకి అంత క్రేజ్ ఉంటుంది. అను పబ్లికేషన్లో పనిచేసేటటువంటి ప్రతి ఫ్యాకల్టీకి వేరే పబ్లికేషన్లో అంత పేరు ఉంటుంది. ఎందుకంటే అక్కడ లేరు కాబట్టి, అక్కడ లేరు కాబట్టి అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే అను పబ్లికేషన్ ఆదర్శ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మా సైకాలజీ బాగోలేదు, మా సైకాలజీ సారు పనిచేయలేకపోతున్నారు, మా సైకాలజీ సారు తాగుబోతాడు, ఈ విధంగా పాపం చెబు నాకు తెలియదు, మా వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి అంటే అంత క్రేజ్ రావడానికి కారణం ఏంటంటే అను పబ్లికేషన్ టీం అంత క్రమశిక్షణగా, అంత నీట్గా, చక్కగా, అద్భుతంగా, ఎవర్ గ్రీన్, ఎవర్ గ్రీన్. కాబట్టి మీరు టెట్ బాగా చదవండి. టెట్ బుక్స్ అన్ని రిలీజ్ అయినాయి, dsc బుక్స్ రిలీజ్ రిలీజ్ అవుతున్న పక్కనే ఒక నాలుగు రోజులు మొత్తం టోటల్ కంప్లీట్ చేసేస్తాం. ముప్పై ఐదు రకాల పుస్తకాలు రిలీజ్ చేస్తాం మీకోసం. ముప్పై ఐదు రకాల బుక్స్ ప్రతి ప్రతి గ్రామానికి, ప్రతి మారుమూల ప్రాంతానికి పుస్తకం రీచ్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ప్రతి పల్లెటూరు పిల్ల అబ్బాయికి అమ్మాయికి కానీ ప్రతి ఒక్కరూ రీచ్ తీసుకోవాలి, ప్రతి ఒక్కరు బాగుపడాలి, ప్రతి ఒక్కరు చదవాలి. Thank you.